గత కొన్ని రోజులుగా ఇండస్ట్రీలో చాలా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఈ ఇయర్ శర్వానంద్, వరుణ్ తేజ్, అమలాపాల్ పెళ్లిళ్ళు చేసుకోగా సీనియర్ యాక్టర్స్ కూడా తమ పిల్లల పెళ్లిళ్లతో బిజీ అయిపోయారు. ముచ్చర్ల అరుణ గారి అమ్మాయి పెళ్లి రీసెంట్ గానే జరిగింది. senior actor జయరామ్ గారు తన కూతురికి అలాగే కొడుకుకి కూడా ఎంగేజ్మెంట్స్ చేశారు. ఇప్పుడు మరొక సీనియర్ హీరో కూతురికి పెళ్లి జరిగింది. ఆయన మరెవరో కాదు, ప్రభు గారు. తమిళ్లోనే కాకుండా తెలుగులో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాలలో నటించి మెప్పించారు ప్రభు గారు. ఆయనకి ఇద్దరు పిల్లలు, అబ్బాయి విక్రమ్ ప్రభు, అమ్మాయి ఐశ్వర్య. రీసెంట్ గా ఐశ్వర్య వివాహం జరిగింది. ఇది ఆమెకి రెండవ వివాహం. గతంలో రెండు వేల తొమ్మిదిలో ఆమెకి తన బావతోనే మ్యారేజ్ అయింది. అతని పేరు కృణాల్. పెళ్లి తర్వాత యుఎస్ లో సెటిల్ అయిన వారు రెండు వేల పద్దెనిమిదిలో కొన్ని కారణాల వల్ల విడిపోయినట్లుగా తెలుస్తోంది. డైవర్స్ తర్వాత ఇండియా వచ్చేసిన ఆమె ఫ్యామిలీతోనే ఉంటున్నారు. రీసెంట్ గా తమిళ్లో రైటర్ గా, డైరెక్టర్ గా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న అధిక్ రవిచంద్రన్తో ఆమె వివాహం చాలా ఘనంగా జరిగింది. అధిక్ ఆమె కన్నా నాలుగు సంవత్సరాలు చిన్నవాడని తెలుస్తోంది. ఇది అరేంజ్డా లేక లవ్ మ్యారేజా అనేది తెలియనప్పటికీ ఇద్దరు సంతోషంగా ఉండాలని నెటిజన్లు వాళ్ళకి బెస్ట్ విషెస్ ని తెలియజేస్తున్నారు. ఐశ్వర్య వెడ్డింగ్ కి తమిళ సెలబ్రిటీస్ చాలా మంది హాజరయ్యి బెస్ట్ విషెస్ ని తెలియజేశారు. ఈ వీడియోలో ఐశ్వర్య, అధిక్ రవిచంద్రన్ల పెళ్లికి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మీరు చూసేయండి.